నవతరానికి నడక నేర్పిన ఈ తరం నాయకులు BRS party working president KTR అని, మంత్రిగా IT రంగాన్ని పరుగులు పెట్టించిన గొప్ప నాయకుడని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR జన్మదినం సందర్భంగా గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బుధవారం గిఫ్ట్ స్మైల్ పేరిట మేము సైతం KTR బాటలో కార్యక్రమంలో భాగంగా KTR కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేసి స్వీట్లను పంచిపెట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో యూత్ ఐకాన్గా నిలవడమే కాకుండా IT పురపాలక శాఖ మంత్రిగా KTR IT రంగంలో అనేక పరిశ్రమలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించారని తెలిపారు. మంచి భవిష్యత్తున్న నాయకునిగా తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నట్లుగా ఉన్నత పదవిని అధిరోహించాలని, KTR నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకున్నారు.
నవతరానికి నడక నేర్పినటువంటి తెలంగాణ యువనేత BRS party working president KT Ramanna జన్మదిన వేడుకలను రామగుండం నియోజకవర్గంలో గ్రామ గ్రామాన ప్రతి డివిజన్లో అనేక సేవా కార్యక్రమాలతోని ఈరోజు నిర్వహించడం జరిగింది. KTR గారు మంత్రిగా, పురపాలక శాఖ మంత్రిగా, పరిశ్రమల శాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా అనేక సేవలు అందించి అనేక మంది లక్షలాది మందికి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి గొప్ప ముందు చూపున్నటువంటి నాయకుడు కేటీ రామారావు అన్నగారు. కేటీ రామన్న నాయకత్వంలో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క మున్సిపాలిటీకి, ప్రతి ఒక్క కార్పొరేషన్కు పట్టణ ప్రగతితోని సుమారు కోటి రూపాయలు నిధులను కేటాయించినటువంటి సందర్భంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్క కార్పొరేషన్, ప్రతి ఒక్క మున్సిపాలిటీకి నిధులను కేటాయించి అనేక అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకుపోయినటువంటి గొప్ప నాయకుడు కేటీ రామారావు అన్న గారు. కేటీ రామన్న గారి నాయకత్వంలో ఎన్నో కొత్త పరిశ్రమలు కూడా నెలకొల్పిండ్రు. వారి నాయకత్వంలో మున్సిపల్ కార్మికులు కూడా మాకు జీతాలు పెరిగినాయని ఎలా సంబరాలు చేసుకుంటున్నటువంటి సందర్భాన్ని కూడా నేను చూస్తా ఉన్నా. అందుకే మళ్ళీ మాకు కేటీ రామన్న నాయకత్వం కావాలని ప్రజలు కోరుకుంటున్నటువంటి సందర్భం ఈ సందర్భం. ఈరోజు ఈ జన్మదిన వేడుకల సందర్భంగా KTR అన్నకు మంచి ఉజ్వలమైనటువంటి రాజకీయ భవిష్యత్తు ఉండాలని, యువకులకు, ఈ ప్రాంత పేద ప్రజలకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకుడు కేటీ రామన్న మంచి గొప్ప భవిష్యత్తులో నాయకుడు కావాలని కోరుకుంటూ వారికి జన్మదినం సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ పేరిట రామగుండం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ప్రతి గులాబీ సైనికుడు మేము సైతం KTR అన్న బాటలో అనేటువంటి కార్యక్రమాలను అనేకం చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు నడిపల్లి మురళీధర్రావు, పెంట రాజేష్, మారుతి, చెలుకులపల్లి శ్రీనివాస్, నూతి తిరుపతి, కలవచర్ల కృష్ణవేణి, ముద్దసాని సంజారెడ్డి, స్వప్న, అడపా శ్రీనివాస్, కిరణ్ జి, జాహిద్ పాషా, చల్లా రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా గోదావరిఖని తిలక్ నగర్లో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పారిశుద్ధ్య కార్మికుల అధ్యక్షుడు మురళీధరరావు ఆధ్వర్యంలో మాజీ మంత్రి BRS party working president KTR జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో పాటు బీఆర్ఎస్ నాయకులు పాల్గొని కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ గత 10 ఏళ్ల కాలంలో పురపాలక శాఖ మంత్రిగా పనిచేసిన KTR మున్సిపల్ కార్పొరేషన్ పారిశుద్ధ్య కార్మికుల ఇబ్బందులను గుర్తించి వారి జీతాలను పెంచడం జరిగిందన్నారు. కరోనా సమయంలో పారిశుద్ధ్య కార్మికులు చేసిన సేవలు అభినందనీయమని కొనియాడారు. నిత్యం ప్రజల కోసం పనిచేసిన నాయకుడు KTR ఆయురారోగ్యాలతో జీవించాలని, భవిష్యత్తులో ఇంకా ఉన్నత పదవులు పొందాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు చెలకలపల్లి శ్రీనివాస్, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.